Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
Big బాస్‌కి వచ్చేటప్పుడు అనుకున్నావా? ఇలా నేను ఇలా స్టార్ అవుతా నాకు అంటే లైక్ వచ్చే ముందే నేను నాకు యాక్టర్‌కి హెల్ప్ అవుతది.
హుహు.
నాకు ఇంకా ఎక్కువ ఆఫర్స్ వస్తాయి.
హుహు.
ఇవన్నీ ఆల్రెడీ నువ్వు ఎక్స్‌పెక్ట్ చేసావా?
Mothers were I didn't expect anything. Before Bigg Boss, Bigg Boss అంటే ఫస్ట్‌లీ నేను హిందీ బిగ్ బాస్ చూస్తున్నా. సో మొత్తం fightings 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 will be there.
Fighting
So అప్పటి నుంచి నాకు ఒక మైండ్ సెట్ ఉంది, అరే ఎందుకు చేయాలి అది అలాగా, I can't survive in this Bigg Boss house. కానీ సో మచ్ ప్రెషర్ ఉంది, సో మచ్ స్ట్రెస్ ఉంది అక్కడ, I can't survive there.
ప్రెజర్. హ్మ్.
కానీ when you don't have anything నా Shiva bro, you will do it anything.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీ దగ్గర ఒక రూపీ కూడా లేదు అని ఉంటే what ever అయితే మీరు చేస్తారు, మీరు చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
Because you have to earn anyhow, you have to feed your family, you have to feed your family.
హ్మ్. హ్మ్. అవును.
So అలాగా సడన్లీ నేను ఆల్రెడీ నేను చెప్పాను బిఫోర్ ఇంటర్వ్యూ ఆల్సో, నేను నార్మల్ జాబ్ చేస్తున్నా, జాబ్ కోసమే తిరుగుతున్నా.
హ్మ్.
సో సడన్లీ బిగ్ బాస్ వచ్చింది నాకు. నాకు బిగ్ బాస్ అంటే నాకు తెలియదు, తెలుగు బిగ్ బాస్ నేను చూడలే.
హ్మ్. హ్మ్.
సో ఎలా నడుస్తుంది అది కూడా నాకు తెలియదు.
హ్మ్.
బట్ ఒక మైండ్ సెట్ ఉంది, ఏదైనా సరే అది ప్రూవ్ చేయాలి, మన ఒకవేళ ఆపర్చునిటీ వస్తే అది క్రాక్ చేయాలి, అది ప్రూవ్ చేయాలి, అది సెట్ ఎగ్జాంపుల్ చేయాలి మన సెట్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఒక మంచి ఆపర్చునిటీ వస్తే ఎగ్జాంపుల్ సెట్ చేయాలి.
హ్మ్.
సో సడన్గా నాకు ఇది వచ్చింది, బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. అండ్ స్టార్టింగ్ నుంచి ఒకవేళ నేను స్టెప్ చేశాను బిగ్ బాస్ హౌస్లో. నాకు ఒక్క మైండ్ సెట్ ఉంది ఏంటంటే, see our do or die in your life. ఇది ఆపర్చునిటీ వచ్చింది, సెకండ్ టైమ్స్ రావు.
అవును.
నీకు గాడ్ ఫాదర్ లేదు, ఏమీ లేదు నీ దగ్గర.
హ్మ్. హ్మ్.
అది ఏదైనా అయితే you have to prove yourself.
హ్మ్. హ్మ్.
ఏమైనా సరే you have to prove yourself.
హ్మ్.
అది నా మైండ్ సెట్లో నేను వెళ్ళాను.
హ్మ్.
అండ్ ఆ టైంకి నా mind set, yes whatever you think it will happen, అది అయింది నాతోనే.
హ్మ్. హ్మ్.
నా ఫస్ట్ స్టార్టింగ్లో I set to myself, నేను టాప్ 5లో ఉండాలి, అది మైండ్ సెట్ ఉంది.
హ్మ్. హ్మ్.
I came to top 5.
ఉండు.
Top.
కానీ యాంగర్ ఇష్యూస్ తగ్గాయా?
అవును, తగ్గింది after seeing the situation around me.
ఆ! ఆ!
Bigg Boss అది వేరే ఉంది actually, and it's a game and ప్రపంచం.
ప్రపంచం. yeah! అదొక వేరే ప్రపంచం. ఇదొక ప్రపంచం.
అవును, ఇది ఒక ప్రపంచం, ఇది రియాలిటీ.
ఇదొక ప్రపంచం. ఇది రియాలిటీ యాక్చువల్లీ, ఇది రియాలిటీ.
ఒకవేళ you say something what He said to me something in a different. See, it happens. People have a different perception.
అవునవును.
And anger అయితే if something wrong is going, ఒకవేళ మీరు చూస్తే బిగ్ బాస్లో, పాత బిగ్ బాస్ లైక్ 6, 7లో, when I was in Bigg Boss 7 నా videos, so when something is going wrong then only నేను కోపంలో వచ్చాను. లేకపోతే నేను నార్మల్ సింపుల్గా ఉంటా. అది నా nature. I'm very straight forward. ఒకవేళ నాకు హర్ట్ అయితే నేను స్ట్రైట్గా చెప్తా. I don't want to keep something on my heart because life is very small. What you will keep in your heart? There are lot of things surroundings happening, lot of things happening. మీకు హౌస్కి టెన్షన్ ఉంది, తర్వాత మీ ఒకవేళ మీకు ఈఎంఐ ఉంటే ఈఎంఐ ప్రాబ్లం ఉంటాయి, ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే మీకు <laughs> గర్ల్ ఫ్రెండ్స్ ప్రాబ్లం ఉంటాయి.
అవును అవును. ఈఎంఐ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
So you have lot of problems. One more problems why you want to increase and keep it in your heart?
అవును అవును.
What I feel.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఎందుకు పెట్టు? లేదు బ్రో, అది <laughs> I'm not getting chance అని.
అదేంటి బ్రో, అందగాడివి అండ్ ఫిమేల్ ఫాలోయింగ్ బాగా పెరిగింది. నీకు వియర్డెస్ట్ డిఎం ఏమొచ్చింది?
వియర్డెస్ట్ చెప్పాలా? వస్తావా? అబ్బా,
వాడి రిప్లై ఏం రిప్లై ఇచ్చా?
I didn't open also. ఏం చెప్పాలి? ఇఫ్ ఒకవేళ చెప్తే
ఎంత ఇస్తావు?
హ్యాపెన్స్ టు మీ. నిజం చెప్తున్నా బ్రో, వచ్చింది, ఫోన్లో కూడా వచ్చింది.
వచ్చిందా? ఇస్తా వస్తా. అయ్యో అబ్బాయి కూడా కమిట్మెంట్లు.
ఉంటాయి బ్రో, ఉంటాయి.
ఏమన్నా?
లేదు, I'm not that type. Sorry, I'm not that type.
Okay, actually 7 గురించి మాట్లాడుతున్నాం కాబట్టి 7 టాపిక్. స్పై కలుస్తుందా? కలుస్తుందా? మంచి మాట్లాడుతున్నారా?
రీసెంట్లీ నేను I meet, ఏం చెప్పాలి, కలిసాం.
కలిసాం, రీసెంట్గా కలిసాం.
రీసెంట్గా నేను కలిసాము ప్రశాంత్, తర్వాత శివాజీ అన్నతో.
ఎవరు? ప్రశాంత్, శివాజీ.
అది కోర్ట్ మూవీ హిట్ అయింది కదా, నేను వెళ్ళాను అన్న దగ్గర.
అవును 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 అవును.
కంగ్రాచులేషన్స్ కూడా నేను చెప్పాను, అన్న బాగా మీరు చేశారు. అది వినని నాకు కూడా చూసి, కోర్ట్ మూవీ చూసి తర్వాత నాకు కూడా భయం వచ్చింది. ఎలా క్యారెక్టర్ చేయాలి.
యాక్టింగ్.
సో చాలా నచ్చింది, మీరు చాలా బాగా చేశారు అన్న, congratulations and we're expecting more from you అది.
okay. మంచి కమ్‌బ్యాక్ ఆయనకి, శివాజీ గారికి.
అవును.
ఈ టైంలో మంచి కమ్లో మంచి comeback.
శివాజీ గారికి ఈ టైంలో మంచి Comeback. So Actors life అది తెలియదు.
yeah! ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. మీకు స్పై అని సపరేట్ ఏమైనా వాట్సాప్ గ్రూప్ ఉందా మీ ముగ్గురికి?
లేదు. లేదు బ్రో.
లేదా? అలా ఏం పెట్టరు.
After Bigg Boss everyone become busy అన్న, మీ పని మీద అన్న మీ పనిలో బిజీ అయ్యారు, నేను నా పనిలో బిజీ అయ్యాను. Then Prashanth సో అలాగా ఉన్నారు.
Prashanth busy అంతే, ఇంకా వేరే వాళ్ళు ఎవరు టచ్లో లేరు.
ఒకవేళ మనం కలిస్తే హాయ్ హలో, that's it, not more than that.
అంతే. ఓ బా అంతే.
మీరు కూడా తెలుసు కదా బ్రో.
అదే అదే అబ్బా, అదే అబ్బా.
It is.
నేను రీసెంట్గా ఒకటి విన్నా, యావరికి హిందీ బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది, ఫోన్ కాల్ వచ్చిందని విన్నాను, నిజమా?
అవును బ్రో, ఇది నిజం.
బా
నేను కూడా నేను వెళ్ళాను ముంబైకి, ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను, కానీ వర్కౌట్ అవ్వట్లేదు.
వావ్.
So hoping for the best, maybe not this season కానీ కమింగ్ సీజన్లో I will be there. And I'm saying in this interview also, ఇది ఇక్కడ మీ ముందు నేను చెప్తున్నా.
Telugu.
అండ్ ఒకవేళ నాది సెలెక్షన్ అయితే బిగ్ బాస్లో మీకు నేను ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తా.
Thank you so much. మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాలీవుడ్ నుంచి వచ్చిందంటే అది not a small thing, అది చాలా పెద్ద ఆపర్చునిటీ.
Small thing. అవును.
అండ్ మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది పగలగొట్టడమే,
లేదు బ్రో.
హిందీ కరెక్ట్గా. హిందీ బాలీవుడ్ యాక్సెప్ట్ చేస్తారు, ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు. తెలుగు ఆడియన్స్ కొంత యాక్సెప్ట్ చేయరు, కొంతవరకు యాక్సెప్ట్ చేయరు.
అవును, కానీ ఎక్సెప్ట్ చేశారు నాకు. అది నా యాంగర్ కూడా.
మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు ఫస్ట్ సీజన్.
అవును, నా
ఏ సీజన్లోనే అలా అసలు ఎవరు అలా చేయలే, చేసినా వార్నింగ్స్ వస్తాయి. బట్ మీ సీజన్లోనే ఫస్ట్ టైం నిన్ను యాక్సెప్ట్ చేశారు, బిగ్ బాస్ యాక్సెప్ట్ చేశారు, జనాలు యాక్సెప్ట్ చేశారు.
ఎక్సెప్ట్ చేశారు. అవును.
దాన్ని అసలు ఇక్కడ జరగదు.
సో అందుకే నేను చెప్తున్నా కదా, నేను ఒకవేళ something is going wrong then only నేను కోపంలో వచ్చా, లేకపోతే I was very simple. That's why people loves me and I'm hoping my audience అందరు నా ప్రేక్షకులకి, ఒకవేళ నేను ఒక హీరో లాగా వస్తే మూవీలో మీరు ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి.
అందరూ హిందీ
Because మీ అందరి సపోర్ట్ మనకి కావాలి, బిగ్ బాస్ వాళ్ళకి కావాలి. సో ప్లీజ్, అందరికీ ఒక కాన్సెప్ట్ ఉంది, Bigg Boss people can run the show or run the movie.
yeah run the movies యాక్చువల్ ఆడియన్స్ సపోర్ట్ చేయరు అని అంటారు.
అవును. సో అది అవును, అది మైండ్ సెట్ అది బ్రేక్ అవ్వాలి అందరికీ. Then only it will work. That is the success, not for one person, all the Bigg Boss people.
Hindi opportunity వస్తే వెళ్ళిపోతావా?
అది పని కోసమే.
మీ సీజన్ నుంచే శోభా శెట్టి కెనడాకి వెళ్ళింది కదా, మీ సీజన్ నుంచి తను అక్కడికి వెళ్ళింది.
అవును, కన్నడకి వెళ్ళింది.
ఇప్పుడు నువ్వు తను అక్కడ Kannada Bigg Boss.
ఏమైంది? Did she win?
No second
<laughs> ఏమైంది సడన్ గా?
eliminated.
Oh, so sad.
Too much of issues, too much of content.
అచ్చా అచ్చా. <laughs>
లేదు అంటే సి దేనో ఎక్కడి నుంచి వచ్చామని వాళ్ళకి తెలుసు, అక్కడ ఆడియన్స్.
అచ్చా అచ్చా, ఓకే.
ఇప్పుడు లైక్ ఇప్పుడు నిన్ను నువ్వు ఒకవేళ బాలీవుడ్కి వెళ్ళావు అనుకో, నేను యాక్సెప్ట్ చేయొచ్చు.
కరెక్ట్.
నువ్వు ఇక్కడికి వచ్చాక ఇక్కడ నీ లక్ అండ్ నీ బిహేవియర్ వల్ల తెలుగు ఆడియన్స్ కూడా కనెక్ట్ అయిపోయి టాప్ 3 వరకు నువ్వు కూడా సర్వైవ్ అయిపోయావు.
అవునవును. టాప్ 4.
ఏదైనా టాప్ 4 పైసా
పైసా. బట్ that also 35 30-35% deduct అయింది కదా, gift tax.
ఏం చేసావు డబ్బులు? Gift tax, gift tax పోతుంది. ఏం చేసావు మనీతో?
సో మనీతో అన్న he has to manage everything కదా.
అచ్చా అచ్చా,
ఆల్రెడీ చెప్పాను కదా, మన ఫ్యామిలీ కొంచెం బిగ్ ఉంది.
ఓకే ఓకే. మీ మనీ మొత్తం ఇచ్చేసారు.
సో సో
ఇప్పుడు యావర్ అకౌంట్లో ఎంత ఉండొచ్చు balance, bank balance?
Bank balance see ఏం లేదు, చూడాలా బ్యాంక్ బ్యాలెన్స్ చూడాలా? అచ్చా చూపిస్తా. నిజమా? అచ్చా, ఎక్కువ లేదు నా దగ్గర, అన్న దగ్గర ఉంటుంది.
ఓకే,
డీసెంట్గా ఉంది.
దాంతో మేనేజ్ చేస్తావు, ఇది సరిపోతుంది ఖర్చులకి.
అవును, అది అన్న దగ్గర ఉంటుంది. సో ఒకవేళ అన్న ఏమైనా నీడ్ ఉంటే అన్న నాకు ఇచ్చేయి.
మొత్తం ఏమన్నా నీడ్ ఉంటే. ఇప్పుడు కొన్ని రీల్స్ చేసావు, అసలు నేను అసలు ఆ రీల్స్ ఆ క్వాలిటీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యావర్ దగ్గర నుంచి. ఫస్ట్ నీ సాంగ్ పవని, nayani pavani ఒక సాంగ్ డ్యాన్స్ చేశారు, అంత బాగుంది, వర్కౌట్ అవుతుంది.
<laughs> తెలుసు నాకు, నా పాయింట్లో వస్తున్నారు.
nayani pavani మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the PR me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను, నిజమా? రియల్?
అవును అవును, అది నిజం.
అవునా, నిజమా?
And I don't want to take his name. So అది famous ఎందుకు చేయాలి ఆ పర్సన్కి?
వద్దు, నాకు తెలుసు నేమ్, నాకు తెలుసు నేమ్.
కానీ సో డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు. అండ్ ఇంకొకటి నైని దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. సో నీతోనే డాన్స్లో she left me and వెళ్ళిపోయింది.
అవును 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 అవును.
సో అది నాకు నచ్చలేదు. సో ఆ కోసమే కొంచెం నాకు హర్ట్ అయింది. సో ఒకవేళ నాకు హర్ట్ అయితే I won't see that, not face, I don't want to talk to that person personally. అది నా ఫీలింగ్. హర్ట్ అయితే ఎందుకు అది మాట్లాడాలి, ఎందుకు అది క్లారిఫికేషన్ చేయాలి? మీకు కూడా నీ పర్సెప్షన్లో నేను రాంగ్ అవుతున్నా, means in your perception I will be wrong, in my perception you will be wrong.
అవును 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 అవును.
So it's better నా you stay away from me, I stay away from you.
సో అది నా మైండ్ సెట్. అండ్
ఒక 2 పర్సన్స్ మధ్యన ఇంకొక పర్సన్ వస్తే ఇలానే ఉంటది బేసిక్‌గా.
అవునవును, అవుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్
బాగా హర్ట్ అయ్యావు కదా!
that person also used me, బాగా యూజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
And if I'm getting promotions, for example some figures, so he will tell me something different figure.
హ్మ్. Okay.
వాళ్ళు నాకు వేరే ఫిగర్స్లో చెప్తారు, కానీ తర్వాత నాకు తెలుస్తుంది,
హ్మ్. డైరెక్ట్‌గా కాలొస్తే.
కాల్ వస్తే నాకు తెలుస్తుంది అది నేను ఈ ఫిగర్ నేను మీకు ఇచ్చారు, కానీ that me PR manager ఇది ఇవ్వలేదు.
<coughs> మధ్యలో లేపేసారు డబ్బులు.
అవును. సో అది అలాగా అవుతుంది, అయింది.
చాలా లాస్ అయ్యావు.
అవును, లాస్ అయింది.
అయ్యో!
అవును. బట్ I feel ఒకవేళ మీకు అది ప్రాబ్లం ఉంటే మీరు నా ముందు చెప్పాలి, నేను హెల్ప్ చేస్తాను మీకు.
హ్మ్. హ్మ్.
ఇలాగా నువ్వు చేస్తే
హ్మ్.
మీ వాల్యూ తగ్గుతుంది, మీ వాల్యూ పోతుంది.
అవును. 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 హ్మ్.
So whatever is respect is there మీకోసం నా హార్ట్లో, అది కూడా పోతుంది, అది పోయింది.
హ్మ్. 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 హ్మ్.
సో it won't come. ఒక గ్లాస్లో ఒకవేళ గ్లాస్ బ్రేక్ అయితే you can't fix that glass properly.
బ్రేక్ అయితే. Fix that yeah!
So అది అయింది.
ఓకే. చాలా లైఫ్‌లో చాలా జరిగిపోయాయి. 2 ఇయర్స్‌లో ఎన్నో ఎక్స్‌పీరియన్సెస్ అయ్యాయి యావర్‌కి.
నేను కూడా లేదు బ్రో, సింపుల్గా నడుస్తుంది.
బిగ్ బాస్‌లో కూడా ఇన్ని ఎక్స్‌పీరియన్సెస్ అవ్వలేదేమో. <laughs>
And Bigg Boss life is totally different, real life is totally different.
హ్మ్. హ్మ్. హ్మ్.
So and I'm thinking that <laughs> yesterday ఒక వీడియో నేను చూస్తున్నా, సల్మాన్ ఖాన్ది ఒక ఇంటర్వ్యూలో he said that when he was not getting work, Maine Pyar Kyun Kiya.
హ్మ్. హ్మ్. హ్మ్.
So GPCP Saab, he's the director, so Salim Khan father ఉన్నారు కదా, Salman Khan.
హ్మ్. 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 అవును. అవును. ఆ! ఆ!
So he went to GPCP Saab and said that నా I means Salman ఖాన్కి పని లేదు, కానీ ఆఫర్స్ లేదు, మీరు ఒక పేపర్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చేయండి that you are doing a movie with Salman Khan.
హ్మ్. ఆఫర్స్ లేవు. హ్మ్. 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 హ్మ్.
It's a fake news, కానీ అది it's not happening.
హ్మ్. ఆ!
సో తొందరగా ఒక వీక్లో, వీక్ ఆర్ నార్మల్ డేస్లో, 2-3 డేస్లో ప్రొడ్యూసర్స్ కేమ్, అరే మీరు సార్ మీరు అది మూవీ చేస్తున్నారు కదా, నేను డబ్బు ఇస్తాను మీకు, అది చేయండి అని ప్రొడ్యూసర్ వచ్చారు.
ప్రొడ్యూసర్స్ వచ్చారు. హ్మ్. హ్మ్.
సో అలాగా నాకు చేయాలి అని నేను ఆలోచిస్తున్నా.
<laughs>
So it happens. So అది ఏంటంటే The main point is, see, people won't believe.
ఆ! హ్మ్.
ఒకవేళ Yash Raj will call me, Yash Raj Films, Dharma Productions, ఒకవేళ సైన్ చేస్తే అందరూ వస్తున్నారు, అరే ఎవరు యష్ రాజ్ మూవీ చేస్తున్నారు, ఎవరు ధర్మ ప్రొడక్షన్ చేస్తున్నారు, అరే వాళ్ళకి ట్రస్ట్ వస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవును. అవునవును.
ఇప్పుడు ఎలా మీన్స్ ఇప్పుడు ఎందుకు రాలేదు మీ ట్రస్ట్ ఎందుకు?
రావట్లేదు. అవును.
అది నా పాయింట్.
అదే. చాలా ఇదుంది. కాదు మంచి ఇప్పుడు ఫుల్ బిజీ. ఇప్పుడు మూవీస్ వచ్చాయా పోనీ ఇప్పుడు రీసెంట్‌గా ఏమైనా కొన్ని మూవీస్ చేస్తున్నావా? Future projects?
అవును, జస్ట్ now చెప్పాను కదా.
అవును.
So searching for good producers bro.
Okay. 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 ఆ ప్రాజెక్ట్ నడుస్తుంది.
ఒకవేళ అవును, ఒకవేళ అయితే ఖచ్చితంగా.
ఓకే. ఓకే. ఈ 'గమ్ గమ్ గణేష' ఎప్పుడు చేసావు?
అది బిగ్ బాస్ ముందు నేను చేశాను.
'బిగ్ బాస్' ముందు చేసావు.
సో తర్వాత ఇది రిలీజ్ అయ్యింది. So Movies ఎలా నడుస్తుంది, మీరు ఒకవేళ ఇప్పుడు చేస్తే కొంచెం మధ్యలో production, అవును production problem, then something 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 problem అవుతుంది.
okay. హ్మ్. హ్మ్. 2, 3 years gaps. Yeah! Yeah! Issues. అవును. అవును. అవును.
సో ఒకవేళ ఇప్పుడు చేస్తే 5 years కూడా అది తర్వాత రిలీజ్ అవుతుంది, 10 years కూడా తర్వాత రిలీజ్ అవుతుంది.
అదే. హ్మ్. హ్మ్.
It depends on the production house. So ముందు నేను చేశాను, తర్వాత బిగ్ బాస్ తర్వాత అది రిలీజ్ అయింది.
అవును. సూపర్ జర్నీ బ్రో. చాలా రోజుల తర్వాత మనం మంచిగా మాట్లాడుకున్నాం. ఒక చిన్న this are that టైప్‌లో నేను ఒక కొన్ని పాయింట్స్ అడుగుతాను. యాహ్! యాక్చువల్లీ నాకు దీనికన్నా ముందు ఒక క్వెషన్ ఉండిపోయింది బ్రో. Romance in YoYo. ఈ సిరీస్‌ని నేను సడెన్‌గా చూసాను. కొన్ని రీల్స్, కొన్ని షార్ట్స్‌లో చూసా. షాక్ అయినా. యావర్ యాక్టింగ్ బాగా చేస్తున్నాడు. అంతా బాగుంది. అంటే ఎప్పుడైనా ఒక రోల్‌లోని కొంతమంది చూసారంటే అదే రోల్ ఫిక్స్ అయిపోయి కూర్చుంటారు. లైక్ ఆ రోల్ నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? అసలు ఎందుకు చేసావు ఆ ప్రాజెక్ట్?
యాక్చువల్లీ అమ్మాయి ఉంది కదా సెహర్, నా ఫ్రెండ్.
షెహర్.
ఇంకా ఇంకోటి
నాకు ఫ్రెండే.
నా ఫ్రెండ్, నా ఇంకా ఇంకోటి డైరెక్టర్ కూడా ఉన్నారు కదా, he is also my friend.
నీ ఫ్రెండ్.
He told me that వాళ్ళు ఏం చెప్పారు నాకు, డైరెక్టర్ ఏం చెప్పారు అంటే, సార్ మీరు ఇప్పుడు ఈ జస్ట్ 2 days work ఉంది, మీరు చేయండి, తర్వాత ఇంకా ఒకటి వర్క్ ఉంది, మీరు లీడ్, ఈ ప్రాజెక్ట్లో కూడా నేను లీడ్, కానీ వేరే ప్రాజెక్ట్ అది మొత్తం అది లెందీ రోల్ ఉంది, ఒక మంచి ప్రాజెక్ట్ వెబ్ సిరీస్ మనం ఇద్దరు కలిసి చేద్దామని అది చెప్పారు.
లీడ్.
సో అందుకే నేను అది చేశాను, This accept చేశాను.
ఓకే, యాక్సెప్ట్ చేసావు.
అండ్ తర్వాత 2 days work ఎంత ఇది వైరల్ అయింది నాకు కూడా తెలియదు. And I think that people like me <laughs> romance.
Romance అవును, ఫుల్. యావర్ అన్న.
<laughs>
పంపించారా నీకు? షేర్ చేసి అడిగారా ఎవరైనా?
అందరూ.
ఆ! ఏమన్నారు?
ఏ bro, what are you doing bro, ఏం చేస్తున్నారు?
ఆ! ఆ!
అరే ఏం చేయాలి బ్రో, ఏం చెప్పాలి?
ఆ! హ్మ్.
అది ఒక పని కదా, అది ఆన్ స్క్రీన్ అవుతుంది.
అవును. అవును.
ఒకవేళ ఆఫ్ స్క్రీన్ చేస్తే అది వేరే అవుతుంది.
కోరికలు. యాహ్! బయటకి వెళ్తుంటే ప్రెజెంట్ ఆడియన్స్ బాగా పలకరిస్తున్నారు. సెల్ఫీస్ అంతా బావుందా?
అవును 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 అవును, people are recognizing me.
బావుందా? Okay. Okay. అంతా బావుంది.
So అవును, ఎవ్రీథింగ్ is fine. కానీ ఒకవేళ మంచి ప్రాజెక్ట్ వస్తే అండ్ పీపుల్ should trust me.
ఆఫర్స్, మంచి ఆఫర్స్, మంచి ప్రాజెక్ట్స్ పడతాయి.
అది నేను నాకు like I'm just want to say, and ఒకవేళ ట్రస్ట్ చేస్తే 100% ఖచ్చితంగా నేను ప్రూవ్ చేస్తా నా దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
Because నీతోనే డాన్స్ కూడా నాకు డాన్స్ రాదు, కానీ టాప్ 5లో నేను వెళ్ళాను.
అవును. డాన్సు. హ్మ్.
అండ్ సో అది నా క్యారెక్టర్ అంటే నాకు అది హార్డ్ వర్క్ ఉంది.
అవును. అవును.
I can do myself, I can do it. So కొంచెం అది. అండ్ ఇన్ మూవీస్ నేను 4 to 5 serials కూడా నేను చేశాను బిగ్ బాస్ ముందు.
హ్మ్.
సో ఎలా చేశానో నేను, ప్రాంప్టింగ్ వస్తుంది కదా, నేను మాట్లాడతా.
అవును. అవును. అవును.
తెలుగులో కొంచెం కొంచెం డిఫికల్ట్ పదాలు కదా, పెద్ద డిఫికల్ట్ పదాలు ఉంటాయి.
అవును. కొంచెం పెద్ద పెద్ద డిఫికల్ట్ పదాలుంటాయి. వర్డ్స్.
సో అది నాకు కొంచెం కష్టం, అర్థం కాలేదు.
అర్థం కావట్లే. హ్మ్.
నేను చాలా కష్టం ఉంది నాకు అది ప్రొనౌన్స్ చేయాలి, ప్రొనౌన్స్ ఫర్ ప్రొనౌన్సింగ్ అని.
హ్మ్. హ్మ్. అవును.
I feel that I have problems in pronouncing some big big పలకడం.
పలకడం. పలకడం రాదు.
సో if ఒకవేళ మీరు డైలాగ్స్ ఇస్తే ఇన్ మూవీస్లో, నేను ఇది గమ్ గమ్ గణేష కూడా నేను చేశాను, ఇది హిందీలో, సారీ తెలుగులో.
హ్మ్. అవును. తెలుగులో.
బట్ కానీ డైలాగ్స్ మొత్తం అది రోమన్ ఇంగ్లీష్లో ఉంది అండ్ I learn and నేను చెప్పాను.
హ్మ్.
సో అలాగా నేను చెప్తా, అది ప్రాబ్లం లేదు నా దగ్గర. బట్ పీపుల్ థింక్ స్పాంటేనియస్లో కొంచెం నాకు ఇబ్బంది
ఇబ్బందవుతుంది.
అవుతుంది.
హ్మ్. హ్మ్.
Because C కౌంటర్లో నాకు అర్థమవుతుంది అది.
హ్మ్. నీకు పూర్తిగా అర్థమవుతదా తెలుగు?
అర్థమవుతుంది, అవుతుంది.
పూర్తిగా.
సో నాకు అర్థమవుతుంది what he speaking, but I can't say reply sudden గా, బట్ I can say కామెడీగా నార్మల్లీ.
reply ఇవ్వడం కొంచెం కష్టం. ఇప్పుడు నువ్వు yeah! ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఫుల్లీ ఇంగ్లీష్ నాతో మాట్లాడుతున్నావు.
అవును.
నేను వెంటనే రిప్లై ఇవ్వలేను ఇంగ్లీష్‌లో. నాకు రాదు. కానీ నాకు అర్థమవుతది. కానీ నేను ఇవ్వలేను. ఏదో ఒక చిన్న ఇది. సేమ్ హిందీ. ఫుల్ అర్థమవుతుంది.
అర్థమవుతుంది కానీ ఇబ్బంది అవుతుంది.
కొన్ని కొన్ని పెద్ద పెద్ద వర్డ్స్ నేను వాడలేను. రావు.
అవును.
ఉంటది లోపలే. కానీ అది పలకలేను. అలాంటి ఇష్యూ నీకు తెలుగులో ఉంది.
తెలుగులో ఉంది. సో అవును
బట్ అదంతా పోతది త్వరలో. తెలుగు ఫ్రెండ్స్ సర్కిల్‌ని చేసుకో. పెద్ద సర్కిల్‌ని చేసుకో.
అవును,
తెలుగు ఫ్రెండ్స్‌ని చేసుకొని రోజు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతో చిల్ అయితుంటే ఒక్క సిట్టింగ్ వేస్తే చాలు.
అవుతుంది.
మాస్ సిట్టింగ్.
మా సెట్టింగ్ అయితే చాలా అదే.
ఒక్క సిట్టింగ్ వేస్తే చాలు. ఆ ఏరా ఒక
మాము
మామా
మామా ఏం చేస్తారా మామా?
యాహ్!
అది చేయాలి, వస్తుంది.
కొంచెం అలా
బిగ్ బాస్ ముందు నాకు సింగిల్ వర్డ్ రాదు తెలుగులో, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని.
అవును. అవును.
ఎప్పుడో నేను మాట్లాడతాను, నార్మల్ వస్తుంది. కానీ బాగా అంటే అది ఫ్లూయెంట్ వస్తే కొంచెం టైం పడుతుంది, కానీ వస్తుంది 100%.
అవును. అవును. కొంచెం టైం వస్తది. వస్తది. ఆబ్వియస్‌లీ వస్తది. Yeah! Cinema or web series?
అది ఒక్కటి ఇది చూస్ చేయాలి.
ఒకటి చూస్ చేసుకో.
Cinema or web series?
ఆ!
First cinema.
Cinema.
Web series ఇప్పుడిప్పుడు వచ్చింది కదా.
అవును. Action scene or romance scene?
Action.
Action.
We can't choose both.
ఓహో! No. Only one.
Acha
Dance or dialogue delivery?
Dialogue delivery.
Okay. Super. Bigg Boss winner or star హీరోతో యాక్టింగ్?
స్టార్ హీరోతో యాక్టింగ్.
బిగ్ బాస్‌నే వదిలేసావా? ఓకే.
వినర్ కదా, వినర్కి winner also will do movie కదా.
అవును. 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 Yeah! Punjabi food or Hyderabad biryani?
Hyderabadi biryani.
అబ్బా! నచ్చుతదా? ఎక్కడ తింటావు? తింటావా?
555.
ఏ రోజుకి ఎన్ని సార్లు తింటావు? రోజు తింటావా? డైలీ తింటావా? లేకపోతే
రోజు కాదు, మంత్లో ఒక్క రోజు.
ఒక్కసారి.
ఇఫ్
నైట్స్ ఎళ్లి ఎప్పుడైనా తింటావా ఎళ్లి బిర్యానీ?
అలాగా అయింది, కానీ హోటల్కి కాదు, ఇంట్లో.
తింటావా? ఎళ్తావా? బయట.
Just I order and I eat, అలాగైంది.
okay. ఆహా! అలాగా. ఇంకా ఆఫ్టర్ పార్టీ ఏమైనా?
No bro,
Okay. Day shoot or night shoot?
night shift.
Night shift.
అరే బ్రో, shooting Shooting bro.
Shooting ఆడుతున్నా. Night షూట్సా?
అయ్యో
Thank you so much. చాలా హ్యాపీగా, కూల్‌గా 40 మినిట్స్
what bro, మీరు కూడా నాకు తొందరగా వదిలేశారు ఎందుకు బ్రో?
ఫన్, చాలా మంచిగా ఉంది ఇంటర్వ్యూ. చాలా మంచిగా మాట్లాడావు. చాలా ఆఫ్టర్ లాంగ్ టైమ్ నాకు తెలిసి మళ్ళీ మీ ఫ్యాన్స్, మీ అభిమానులు అండ్ చాలామంది ఇది చూసి మంచి ఎంటర్‌టైన్ అవుతారని. అండ్ మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ రావాలి. మీ బేసిక్‌గా మీతో మాట్లాడకపోవడం వల్ల ఇలాంటి డిస్టెన్స్ రావడం ఇవన్నీ జరిగాయి. బట్ మీతో మాట్లాడితే మీరేంటి, మీరు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అనేది అర్థమవుతుంది కాబట్టి మీకు మంచి ఆపర్చునిటీస్ వచ్చి మన తెలుగు ఆడియన్స్‌ని మూవీస్‌తో ఎంటర్‌టైన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా ఎక్కువ తెలుగులో మాట్లాడేశాను కదా!
కాదు కాదు, నేను అర్థం అయింది మీకు హ్యాపీగా
హ్యాపీగా ఎక్కువ ఆపర్చునిటీస్ రావాలి, తెలుగు ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయాలి.
100% ఖచ్చితంగా నేను ఎంటర్టైన్ చేస్తా మన తెలుగు ఆడియన్స్కి అండ్ మీకు కూడా.
Yeah!
And hoping for the best, finger crossed.
Hoping for the best.
Yes, it will happen,
Touch wood. <laughs> Yeah!
it will happen.
Thank you so much bro.
Thank you bro.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సియా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.